అబ్దుల్ కలాం గారిని ఒక స్టూడెంట్ ఒక మీటింగ్లో క్వశ్చన్ అడిగారు, దేశం ఫస్టా లేదంటే మీ రిలీజియన్ ఫస్టా అంటే ఆన్సర్ ఏం చెప్పారో తెలుసా? నా దేశ ప్రయోజనాల ముందు నా రిలీజియన్ని కూడా నేను పక్కన పెడతాను, ప్రతి ఇండియన్ అదే చేయాలి అని అన్నాడు. ఫస్ట్ దేశం, ఆల్వేస్ కంట్రీ ఫస్ట్. మీ అందరికీ తెలిసిందే, సానియా మీర్జా, షోయబ్ మాలిక్, ఇండియన్ పాకిస్తానీ పెళ్ళైంది. వాళ్ళకి పుట్టిన బాబు హైదరాబాద్లో పుట్టాడు కాబట్టి ఇండియన్ నేషనాలిటీ ఉంది. సో ఇప్పుడు అలా ఈ దేశం వాళ్ళు ఆ దేశం వాళ్ళని పెళ్లి చేసుకొని ఇప్పుడు ఒకేసారి ఇక్కడున్న వాళ్ళని అక్కడికి వెళ్ళాలి అని అంటే వాళ్ళు పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళలేకపోతున్నారు. సో ఇది ఏంటంటే మన నేషన్ సెక్యూరిటీకి రిలేటెడ్ కదా. ఇలానే ఎక్కువ మంది ఈ దేశపోళ్ళు ఆ దేశపోళ్ళని పెళ్లి చేసుకొని సెక్యూరిటీ ఇష్యూస్ వస్తాయి కదా. నేను as an Indian citizen tax pay చేస్తాను. నేను పే చేసే ట్యాక్స్ పాకిస్తాన్ వాళ్ళకి పుట్టిన వాళ్ళకి ఎందుకు నేను స్పెండ్ చేయాలి? సో ఇండియన్ గవర్నమెంట్ ఎంత మన ఇండియా పాకిస్తాన్ ఒకప్పుడు కలిసి ఉన్నా కానీ ఒక్కసారి మనము శత్రు దేశాలు అయిన తర్వాత ఈ కల్చరల్ ఆ పాత ఫ్యామిలీ బాండ్స్ని కలుపుకుందామని చెప్పి వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు చూడు, అవన్నీ ఎందుకు ఇట్లాంటి పెళ్ళిళ్ళని ప్రొహిబిట్ చేస్తే ఎంత బాగుంటుంది? Please think. అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.